ఎలా అనిపించింది మీకు ఆ విజువల్ షాట్స్ కానీ అవన్నీ?
ఆల్రెడీ షూటింగ్ అయ్యేటప్పుడే చెప్పాడు విశ్వక్సేను, నేను ఫ్యూచర్లో ఇటువంటి సినిమా చేస్తానో చేయలేనో, బిజీ అయిపోతానే, నేషనల్ అవార్డు వస్తుందని చెప్పిండు.
Yeah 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 yeah
చూసిన ప్రతి ఆడియన్స్ హండ్రెడ్ పర్సెంట్ అద్భుతంగా సినిమా. ఇక యాక్షన్ మళ్ళా మళ్ళా కూడా చేయలేడు, ఇంత టైం కూడా స్పేర్ చేయలేడు. సినిమా చాలా బాగుంటుంది, మంచి రిజల్ట్స్ వస్తుంది, ఆడియన్స్ కూడా బాగా ఆదరిస్తారు అనుకుంటున్నాను. థియేటర్లో చాలా బాగుందండి, కామ్ స్టోరీ బాగుంది, అసలు కదలకుండా కూర్చోబెట్టింది అసలు ఎవరిని. Minus degree five five years continuation, three times వెళ్ళి వచ్చేటప్పుడు కంటిన్యూషన్. సినిమా అద్భుతంగా ఉందండి. ఆడియన్స్ కూడా బాగా అసలు ఆ స్టోరీ మనిషిని అసలు ఎవరిని కదలకుండా అలాగా కూర్చోబెట్టేసింది. ఎక్కడ ఆడియన్స్లో కూడా ఎక్కడ మైనస్ అనిపించలేదు ఎక్కడ. హండ్రెడ్ పర్సెంట్ డాడీ నాకు ఈ cinema hundred percent national award వస్తుంది, మళ్ళీ ఫ్యూచర్లో నేను బిజీ అయిపోయినా చేయలేనని చెప్పాడు. సినిమా షూటింగ్ అప్పుడు కూడా ఎందుకు ఇన్నిసార్లు వెళ్తాను అని అడిగాను నేను, మళ్ళీ మళ్ళీ చేయలేను అన్నాడు. ఆ రెస్పాన్స్ ఇప్పుడు థియేటర్లో కనబడుతుంది. Thank you అండి అందరికి.
thank you thank you sir.
Happy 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 happy.
Okay.
చెప్తున్నా అన్న, ఇప్పుడు యాక్టర్ అంటే ఒక ఒక జోనర్లో ఉండదు, ప్రతి జోనర్. ఇప్పుడు విశ్వక్సేన్ నేను ఏంటంటే ఫైట్లు, ఒక డైలాగు అవి చెప్పడమే అంటే ఫ్యాన్స్ అది ఎక్స్పెక్ట్ చేస్తారు. సడన్గా వేరే క్యారెక్టర్ చూసేవారు కొత్తదనం అనిపిస్తుంది. సో నాకు అలాగే విశ్వక్సేన్ అన్న నుంచి ఒక కొత్త యాక్టర్ యాక్టింగ్ కానీ అసలు నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్ చేశాడు అన్న. అసలు ఇట్లా ఒదికిపోయాడు ఆ గోర అటు వెళ్ళడం కానీ ఆ ఫైట్ సీన్లలో కానీ చాలా బాగా అనిపించింది. ముగ్గురు వాళ్ళ ముగ్గురు చిన్నప్పుడు ఆ పాప అండ్ ఇంకో triple one character and Vishwaksen main ఈ ముగ్గురు చుట్టే ఈ ముగ్గురు చుట్టే ఉంటుంది స్టోరీ. వీళ్ళనే మనం వీళ్ళ గురించే మొత్తం ఫోకస్ చేసి లాస్ట్లో ట్విస్ట్ మాత్రం హైలైట్ ఉంటుంది.
వెళ్ళిపోయాడన్నా.
హాయ్ అండి, నేను మీ Shivani Rajasekhar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi అండి, నేను మీ Prabhas Srinu. Please subscribe IndiaGlitz Telugu. Thank you.
అమలారా ఏలారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు.